Hi friends, welcome to my channel. మరొక కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చేసాను, చూసేద్దాం రండి. ఇంతకు ముందు కూడా మీకు చాలా వర్క్ డిజైన్స్ అనేది పెట్టాను. ఇది కొత్త డిజైన్, మొన్న ఫెస్టివల్కి దసరాకి ఇది స్టిచ్ చేయించుకున్నారు వేరే వాళ్ళు. సింపుల్ డిజైన్తో మనం వేలకు వేలు పెట్టి మగ్గం వర్క్ బయట చేయించుకోలేం కదండి. ఈ విధంగా సింపుల్గా మనము చేసుకోవచ్చు అన్నమాట. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే చెప్పండి, డీటెయిల్గా తీసి పెడతాను. ఇదైతే చాలా సింపుల్గా వన్ డే టూ డేలోనే అయిపోతుందండి. మంచి ఒక నార్మల్ నిడిల్తోనే మనము స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. సింపుల్గా స్టిచ్ చేసిన బ్లౌజ్ల మీద చేసుకోవచ్చు, స్టిచ్ చేయకుండా కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. ఇదైతే స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద నేను ఈ విధంగా సింపుల్గా చేశాను అన్నమాట. నాకు వన్ డేలోనే అయిపోయింది. ఓన్లీ చెమ్కిను చిన్న పూసలు ఉంటే సరిపోతుంది. నార్మల్ నిడి నిడిలు అండ్ దారం, ఈ నాలుగు ఐటమ్స్ ఉంటే మనము బ్లౌజ్ అనేది వర్క్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో వర్క్ వీడియోస్ పెడతాను.